ఈశ్వర భక్తిలో ఉత్తముడు, శివుని చరణాలకై శిరసు వంచిన శక్తిమంతుడు, వేదములు పఠించిన పండిత తాత్వికుడు, అసుర చక్రవర్తిగా శోభిల్లిన లంకాధీశుడు, కార్యవాహకుడు, కారణ జన్ముడు, రామకథలో భాగమైనవాడు, సీతాపహరణంతో పతనమైనవాడు అతడే రావణాసురుడు. పరమ శివభక్తుడుగా, యుద్ధ వీరుడిగా, సూర్యుడిగా, విలక్షణ పాలకుడిగా పేరుగాంచిన గర్వం, దురభిమానం, అహంకారమే శాప వలయమై పతనానికి దారితీసిన ఆ దశకంఠుని గురించిన కథనమే ఈనాటి అనగనగా. అనగనగా భాగవత పురాణం ప్రకారం ఒక పర్యాయం శ్రీ మహావిష్ణువు దర్శనార్థం బ్రహ్మకుమారులు వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు బ్రహ్మకుమారుల్ని చూసి అడ్డగిస్తారు. దీనివల్ల బ్రహ్మకుమారులకు ఆగ్రహం వచ్చి జయ విజయుల్ని భూలోకంలో జన్మించమని శపిస్తారు. ద్వారపాలకులు విషయాన్ని గ్రహించి శాప విమోచనాన్ని అర్థించగా హరిభక్తులుగా 7 జన్మలు కాని లేదా హరి విరోధులుగా 3 జన్మలు కాని భూలోకంలో గడిపితే శాప విమోచనం కలిగి తనను చేరుకుంటారని విష్ణుమూర్తి సూచిస్తాడు. దీంతో 7 జన్మల పాటు విష్ణుమూర్తికి దూరంగా జీవించలేమని భావించిన జయ విజయులు 3 జన్మల పాటు హరికి శత్రువులుగానైనా సరే జన్మించడానికి సిద్ధపడతారు. ఈ విధంగా జయ విజయులు వివిధ యుగాలలో పలువురు భయంకర రాక్షసులుగా జన్మలెత్తుతారు. ఆ జయ విజయులే కృతయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడిగా, త్రేతాయుగంలో రావణాసురుడు కుంభకర్ణుడుగా, ద్వాపరయుగంలో శిశుపాలుడు దంతవక్రుడుగా జన్మిస్తారు. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్యుని కుమారుడు విశ్వవసు బ్రహ్మానికి కైకసికి జన్మిస్తాడు దశకంఠుడు. రాక్షస వంశాన్ని పరిరక్షించాలనే ధ్యేయంతో జన్మించానని చెప్పుకునే దశకంఠుడు గొప్ప పండితుడు, శివభక్తుడు. శివుని నుండి అనేక వరాలను పొందినవాడు. రావణుడు 10 తలలు 20 చేతులు కలిగినవాడు. లంకను పాలించాడు. వేద వేదాంగాలను ఔపాసన పట్టిన జ్ఞానాన్ని సముపార్జించిన తత్వజ్ఞాని.
రావణుడు లంకాధిపతిగా సుశాసనంతో పరిపాలించాడు. అతని రాజ్యం శక్తివంతంగా, సౌందర్యవంతంగా, శాస్త్రవేత్తలతో కూడినదిగా ఉండేది. రావణాసురుడు లంకను గొప్పగా పరిపాలించాడు. అతను తన రాజ్యంలో న్యాయం, శాంతి, సమృద్ధిని నెలకొల్పాడు. తన ప్రజల సంక్షేమం కోసం ఎన్నో సంస్కరణలు చేపట్టినవాడు దశకంఠుడు. అపార శాస్త్ర పరిజ్ఞానం, వైద్య విజ్ఞానం, మంత్ర విద్య, తన పాలనలో కుల వ్యవస్థను కూడా రూపుమాపి ఒక సంఘ సంస్కర్తగా, అభ్యుదయవాదిగా, మంచి పాలకుడిగా పేరుగాంచాడు. తన అసమాన శివభక్తితో శివతాండవ స్తోత్రాన్ని రచించాడు. లంకాధిపతిగా పరిపాలనా దక్షుడు మాత్రమే కాదు, మాతృవాక్య పరిపాలకుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించగలిగే పరాక్రమం రావణుడిది. ముల్లోకాల్లో వీరుడిగా, ధీరుడిగా పేరు ప్రఖ్యాతులు గడించినవాడు. మంచి పాలనా దక్షుడు. దూతగా వచ్చిన హనుమంతుడు ప్రాణాలతో తిరిగి వెళ్ళగలిగాడంటే అది రావణాసురుడి రాజకీయ నిబద్ధత వల్లే అని చెప్పవచ్చు. వేద వేదాంగాలను ఔపాసన పట్టిన వేదాంతుడు రాక్షస స్త్రీ గర్భ సంభూతుడవడం మూలంగా రాక్షసుడవుతాడు. కుబేరుని సైతం యుద్ధంలో ఓడించి పుష్పక విమానాన్ని తన కైవసం చేసుకున్నవాడు. ఒకనాడు లంకానగరం వైభవం గురించి ప్రహస్తుడు తన సందేహాన్ని రావణుడి ముందుంచుతాడు. ప్రభు, ఈ లంకానగరం స్వర్ణమయం, సౌందర్యమయం. దీనిని చూడగానే దేవలోకం అనిపిస్తుంది. ఇది ఎలా సాధ్యమైంది ప్రభు అనగానే అప్పుడు రావణుడు, ప్రహస్త, లంకను సముద్రుడు నిర్మించాడు, కానీ దానికి ప్రాణం పోసింది నేనే. ఇక్కడ శాస్త్రవేత్తలు, కళాకారులు, యోధులు అందరికీ స్థానం ఉంటుంది. ప్రతి ప్రాంగణం దివ్యంగా ఉంటుంది. సర్వజన సౌఖ్యానికి ఇక్కడ అన్నీ అమరి ఉంటాయి. ఇదే నా పరిపాలనా ఘనత. ఇక లంకను నా తాత సముద్రుడు నిర్మించినవాడు, నా సోదరుడు కొప్పించిన రాజ్యం. కానీ దాన్ని గౌరవంగా నిలబెట్టింది నా పరాక్రమం. అన్నదమ్ములమైన మేము తపస్సు చేసి అనేక వరాలను సంపాదించాం, అజేయులమయ్యాం. నా రాజ్యంలో సర్వత్రా భయం పుట్టించిన లంకవాసి సాక్షాత్తు నేనే అంటాడు ఆ రావణుడు. తన మాతృభక్తికి సాటి వేరొకరు రారంటారు. తల్లి కైకసి ఒకానొక సందర్భంలో సముద్రపు ఒడ్డున ఇసుకతో సైకతలింగం తయారు చేసి ప్రతిష్ఠించి పూజించే సమయంలో సముద్రంలో అలలు ఎగసిపడి ఆ శివలింగం సముద్రంలో కలిసిపోతుంది. ఆమె పూజ మధ్యలో సైకతలింగం సముద్రం పాలైనప్పుడు రావణుని వద్ద పూజ భంగమైందని దుఃఖిస్తుంది. తల్లి దుఃఖాన్ని చూడలేక ఆమె పూజ కోసం శివుడి ఆత్మలింగమే ఆమెకు తెచ్చిస్తానని చెప్పి తపస్సుకు పూనుకుంటాడు దశకంఠుడు.
గొప్ప శివభక్తుడిగా అకుంఠిత తపస్సు చేసి అన్ని అడ్డంకులను అధిగమించి శివుడి ఆత్మలింగాన్ని సైతం సంపాదిస్తాడు. అలాంటి దశకంఠుడు గొప్ప భక్తుడు. ఆ భక్తితో పొందిన వర గర్వమే తన పతనానికి దారితీసిందనే ఉదంతమిది. భక్తిగా తపస్సు చేసి నాలుగు తలలున్న బ్రహ్మను మెప్పించి మూడు కన్నులున్న శివుని ఒప్పించి దశకంఠుడు వరాలు విభూతులు పొందుతాడు. దేవతల రాజైన ఇంద్రుణ్ణి జయించాడు. కుబేరుణ్ణి దోచుకున్నాడు. అతని పుష్పక విమానాన్ని అపహరించి సొంతం చేసుకుంటాడు. లంకాధిపతి నిరంతరం పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రల్లో మునులకు తపోభంగం కలిగిస్తూ వినోదిస్తూ ఉంటాడు. ఇలా రాక్షస వినోదం అనుభవిస్తున్న రావణుని దృష్టికి తీవ్రంగా తపస్సు చేస్తున్న మహా సౌందర్యవతి వేదవతి కనిపిస్తుంది. వెంటనే రావణుని పుష్పక విమానం వేదవతి ఆశ్రమంలో నిలుస్తుంది. ఎవరు ఎవరు ఆ సౌందర్యవతి? ఇది నిర్జన పర్వత ప్రాంతం. నా వంటి వారిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవతవు నీవు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నావో తెలుసుకోవచ్చునా? నీవు కుమారివా, శ్రీమతివా? నీ తల్లిదండ్రులెవరు? నీ చరిత్ర ఏంటి అంటూ విమానం దిగిన రావణాసురుడు వేదవతిపై ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. అప్పుడు వేదవతి, నేను ఒంటరి కన్యను. నా తండ్రి కులద్విజుడు. నా పితృదేవుని వేదగానంలో జన్మించాను. నా పేరు వేదవతి. నా తండ్రి నన్ను శ్రీనివాసునికి భార్యను కమ్మని దీవించాడు. ఆ శ్రీపతిని భర్తగా పొందాలని తపస్సు చేస్తున్నాను అని వేదవతి సమాధానమిస్తుంది. హహ, ఏమిటి? దయచూపని శ్రీపతి కోసం, శ్రీపతిని భర్తగా పొందడం కోసం నీవు తపస్సు చేయడం వ్యర్థం, అవివేకం. నిన్ను గాఢంగా ప్రేమించే ఈ లంకాధిపతిని ఆ శ్రీపతిగా భావించి నీపతిగా స్వీకరించడం నీకు సర్వదా శ్రేయస్కరం. అదే నీవు తీసుకోవలసిన వివేకవంతమైన నిర్ణయం దేవి అంటాడు రావణుడు. మీరెవరో నాకు తెలియదు. నీవు శ్రీహరిని నిందించడం నేను సహించను. శ్రీపతి లోకాధిపతి, నీవు కేవలం లంకాధిపతివి. శ్రీనివాసుని పవిత్రమైన నామాన్ని స్మరించడానికి కూడా నీవు అనర్హుడివి. నీవు వచ్చిన దారినే వెళ్లడం నీవు చేయవలసిన పని. తక్షణం నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ వేదవతి రావణుని మందలిస్తుంది. అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికై రావణుడు తన ఎడమ చేతితో వేదవతి శిరోజాలను పట్టుకుంటాడు. అంతే, ఆమె శ్రీనివాసుని స్మరించి తన కుడి చేతిని కత్తిగా మార్చుకుని రావణుడు బిగబట్టిన తన తల వెంట్రుకలను ఖండిస్తుంది. వేదవతిని పరాభవించే ప్రయత్నంలో ఆ రావణుడే పరాభవితుడవుతాడు. తాను పొందిన అవమానాన్ని భరించలేక రావణుడు కోపోద్రిక్తుడవుతాడు. ఆవేశంతో వేదవతిని బలవంతం చేయడానికి పూనుకుంటాడు. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళగానే ఆమె తన తపో మహిమతో రావణుని నిరోధించేందుకు అగ్నిని జ్వలింపజేస్తుంది. అతడు వజ్రాయుధంతో మంటలను చల్లారుస్తూ ఆమెను సమీపిస్తాడు. అప్పుడు వేదవతి, ఆగు, నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు, నన్ను మానభంగానికి గురి చేయాలని చూస్తున్నావు. నా వంటి అబల మూలంగానే మహాబలవంతుడివైన నీకు ప్రాణభంగం కలుగుతుంది, ఇది తథ్యం అని వేదవతి కఠినంగా రావణుని శపించి తాను సృష్టించుకున్న అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోతుంది. ఈ భాగంలో రావణుని జన్మ రహస్యం, లంకా వైభవం, బల పరాక్రమాలు, పాప వృత్తాంతం తదితర అంశాలను ఆస్వాదించాం కదూ. అదే తదుపరి సీతాపహరణానికి కారణమై రావణ వినాశనానికి నాంది అవుతుందనే అంశాన్ని మున్ముందు భాగాలలో తెలుసుకుందాం. ఈ రావణుని వృత్తాంతం మనకు తెలిపే సందేశం ఒక్కటే: బలం, భక్తి, జ్ఞానం ఉన్నా దాన్ని వినయంతో ధర్మబద్ధంగా ఉపయోగించాలని, లేకపోతే అది వినాశనానికి దారి తీస్తుందనేదే. రామాయణం నిత్య నూతనమైన జ్ఞాన ప్రవాహం. మరో స్ఫూర్తిదాయక ఇతిహాస గాథతో మళ్లీ కలుసుకునేంత వరకు జ్ఞానంతో కూడిన కథా ప్రయాణాన్ని కొనసాగిద్దాం వేటు న్యూస్తో.